చతస్రశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ మే షోడశ చ మే విగుంశతిశ్చ మే చతుర్విగుంశతిశ్చ మే అష్టావిగుంశతిశ్చ మే ద్వాత్రిగుంశచ్చ మే షట్త్రిగుంశచ్చ మే చత్వారిగుంశతిశ్చ మే చతుశ్చత్వారిగుంశచ్చ మే అష్టాచత్వారిగుంశచ్చ మే. ఏమిటి భాష? ధర్మార్థ కామ మోక్షాలు అనేవి 4, చతుస్రమే అంటే అవి. అట్లాగే 4 విద్యలు నాయందు ప్రసన్నమగుగా. అష్ట తర్వాత అష్టౌచమే అష్టవిధైన ప్రకృతులు నాకు కలగాలి. అలాగే శిక్షాది వేదాంగాలు ద్వాదశం, శిష్టాది అంటే శిక్షాది వేదాంగాలు ధర్మశాస్త్రాలు 6, మొత్తం ఈ 12 ద్వాదశమే అంటే 12 మాకు కావాలి. అలాగే ప్రసన్న దూర శ్రవణ దూరదర్శన విద్య 1, జ్ఞానేంద్రియాలు సిద్ధులు కర్మేంద్రియాల సిద్ధులు స్థాపత్య 5, పునర్జన్మ పర్జన్య సిద్ధి జ్యోతిర్విద్య ఇవన్నీ 16, అదే షోడశమే. అలాగే
మా దగ్గర మా 10 కాయలు ఉందిగా.
20 ఏమిటి?
మీ రెండు కాయలు మీకు ఇచ్చేస్తాను, మూడు కాయలు ఒక కాయలు
విగింసిచ్చమే అని చెప్పాడు. అవి ఏమిటంటే దూరశ్రవణం, దూరదర్శనం, జ్ఞానేంద్రియాలకు చెందిన సిద్ధి విద్యలై, కర్మేంద్రియాలకు చెందిన సిద్ధి విద్యలై, స్థాపత్య వేద సిద్ధి 1, పర్జన్య సిద్ధి, జ్యోతిర్విద్య 1, ఆయుర్విద్య 1, పరోక్ష విద్య బ్రహ్మ విద్య 1. ఈ 16 నాలో ప్రసన్నమగుగాక. అది షోడశమే అంటే అది. అలాగే విగుంశమైన ఉంది అంటే 20. అవేమిటి? పంచభూతాలు, సూక్ష్మ రూపాల చేత 5, స్థూల రూపాల చేత 5, శబ్దస్పర్శాది విషయాలు స్థూలం 5, సూక్ష్మం 5, మొత్తం 20. ఇవి నాకు ప్రసన్నం అవుగాక. అది విగుంసితిశ్చమే. తర్వాత చతుర్విగుంసితిశ్చమే, అది దాన్ని. పంచభూతాలు, శబ్దస్పర్శాలు, 5 జ్ఞానేంద్రియాలు 10, మనోబుద్ధి చిత్త అహంకారాలు మొత్తం ఈ 24. ఈ 24 నాకు చతుర్విగింశతిశ్చమే అది. ఆ తర్వాత అష్టావిగుంశతిశ్చమే అని చెప్పారు. అవి ఆవు మేక మొదలైనటువంటి భేదాలతో 28 విధాలుగా సృష్టి నాకు ప్రసన్నం అవ్వాలి. అష్టావిగుంశతిశ్చమే అది. తర్వాత ద్వాత్రిగుంశత్యమే అనుంది. తర్వాత కనుక ఇక్కడ 28 దాకా వచ్చాను. దేవ సృష్టి విధాలు 8, స్థావర సృష్టి విధాలు 6, కౌమార సృష్టి విధాలు 2, జ్ఞాన కర్మేంద్రియ సృష్టి విధాలు 10, అహంకార సృష్టి విధాలు 8, సత్వరజస్తమో గుణ సృష్టి విధాలు 3. ఈ 32 నాకు ప్రసన్నం అవ్వాలి. అది ద్వాత్రిగుం అంటే అది సత్యమే, ఆ 32. తర్వాత షట్త్రిగుం చచ్చమే అన్నారు. 36 అక్షరాలు గల బృహతీ ఛందస్సు నాకు ప్రసన్నం కావాలి అని. అలాగే షట్త్రిగుం చచ్చమే, చత్వారిగుం చచ్చమే, చతుశ్చత్వారిచమే, అష్టాచత్వారిగుంచమే. వాటి వరుసగా చెప్పాలంటే 36 అక్షరాల గల బృహతీ ఛందస్సు, అలాగే 40 అక్షరాలు గల పంక్తి ఛందస్సు, అలాగే 44 అక్షరాలు గల త్రిష్టుప్ ఛందస్సు, అలాగే 48 అక్షరాలు గల జగతీ ఛందస్సు నాకు ప్రసన్నమవుగాక. మళ్ళా ఒక్కసారి చివరిలో చతుశ్చత్వారిగించమే, అష్టాచత్వారిగించమే, షట్త్రిగం తర్వాత చత్వారిగం చతుశ్చమే, చతుశ్చత్వారిగించమే, అష్టాచత్వారిగించమే. ఒక్కసారి మళ్ళీ ధర్మార్థ కామ మోక్షాలైన 4 విద్యలు ప్రసన్నం కావు. అష్టవిధ ప్రకృతులు నాకు ప్రసన్నం కావు. శిక్షాది వేదాంగాలు 6, ధర్మశాస్త్రాదులు 6, మొత్తం 12 నాకు ప్రసన్నం. దూరశ్రవణ దూర విద్య 1, జ్ఞానేంద్రియానికి చెందిన సిద్ధి విద్యలు 5, కర్మేంద్రియాలకు చెందిన సిద్ధి విద్యలు 5, స్థాపత్య వేద సిద్ధి 1, పర్జన్య సిద్ధి 1, జ్యోతిర్విద్య 1, ఆయుర్విద్య 1, పరోక్ష బ్రహ్మ విద్య 1. ఈ 16 విద్యలు నాకు ప్రసన్నంగా. తర్వాత 5 పంచభూతాలు వాటి సూక్ష్మ రూపాల చేత, స్థూల రూపాలతో 5, సూక్ష్మ రూపాలతో 5, 10. తర్వాత వాటితో పాటు శబ్దస్పర్శాది విషయ స్థూలం 5, సూక్ష్మం 5, మొత్తం 20. ఈ 20 కూడా నాకు ప్రసన్నమవ్వాలి. పంచభూతాలు, శబ్దస్పర్శాదులు 5, జ్ఞానేంద్రియాలు 10, ఈ మొత్తం కలిగితే మనోబుద్ధి చిత్త అహంకారాలు 4, మొత్తం ఆ 10 10 20 10 4 24. ఇవి నాకు ప్రసన్నం కావాలి. దేవ సృష్టి విధాలు 8, స్థావర సృష్టి విధాలు 6, కౌమార మానస సృష్టి విధాలు 2, జ్ఞాన కర్మేంద్రియ సృష్టి విధాలు 10, అహంకార సృష్టి విధాలు 3, సత్వరజస్తమో గుణ సృష్టి విధాలు 3. ఈ 32 రకాల సృష్టి విధాలు నాకు ప్రసన్నమవు. అలాగే ఇక ఛందస్సులోకి 36 అక్షరాల బృహతీ ఛందస్సు, అలాగే 40 అక్షరాలు పంక్తి ఛందస్సు, 44 అక్షరాల త్రిష్టుప్ ఛందస్సు, 48 అక్షరాల జగతి ఛందస్సు నాకు ప్రసన్నమవ్వాలి. అద్భుతమైన వివరణ ఇది నెట్లో దొరికింది నాకు. వాజశ్చ ప్రసవశ్చాభిజశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధాచ వ్యస్నియశ్చాంచాయన్ శాంచశ్చ భౌవనశ్చ భువనశ్చాధిపతిశ్చ. మళ్ళ వాజశ్చ ప్రసవశ్చాభిజశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధాచ వ్యస్నియశ్చాంచాయ చ న శాంచంచ భౌవనశ్చ భువనశ్చాధిపతి చ. అన్నం ఉత్పత్తి, మళ్ళా మళ్ళా ఉత్పత్తి, భోగం మొదలైన విషయాల సంకల్పం, భోగాది సంకల్పం కలగటానికి కారకుడైన ఆదిత్యుడు. ఆకాశం విశేషంగా అంతా వ్యాపించిన ఆకాశంలో సంభవించేది, అంతంలో పుట్టేది, అంతమల్లో ఉండేది, భువనాల వల్ల భువనాలలో ఉండేది, జగదాత్మకమైన అధిష్ఠించి పాలించే రాజు నాకు సంభవించుగాక. వాజశ్చమే ప్రసవిశ్చావిదచ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధాచ వ్యస్నియ అశ్చాంచ అంతశ్చ భౌవనశ్చ భువనశ్చాధిపతి.
అన్నం ఉత్పత్తి, మళ్ళా మళ్ళా అన్నం, వాజశ్చ ప్రసవశ్చ అభిజశ్చ అది భోగాది విషయాల మీద కోరిక, భోగాది సంకల్పం కలగటానికి కారణమైన సూర్యుడు, ఆకాశం, విశేషంగా అంతా వ్యాపించిన ఆకాశంలో సంభవించేది, అంతల్లో పుట్టేది, అంతల్లో ఉండేది, భువనంలో ఉండేది, జగదాత్మకమై అధిష్ఠించి పాలించే రాజు నాకు సంభవించు. గర్భిణీ స్త్రీలైన గోవులు వాటి దూడలు 1.5, 2.5, 3, 3.5, 4, 4, 4 సంవత్సరాల గోవులు, ఎద్దులు, వీర్యమున్న ఎద్దులు, బాలింతలైన గోవులు, గొడ్లు అందుబాటులో ఉండాలి నాకు. అగ్నిహోత్రంలో అగ్ని నాకు పూర్ణ ఆయుస్సు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఆరోగ్యకరమైన కళ్ళు, చెవులు, మనసు, వాక్కు, ఆత్మ ఇవుగాక. అటువంటి కార్యాలు ఇంకా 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 చెయ్యటానికి శక్తి ఇవ్వుగాక. 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25, 27, 29, 31, 33 అవి నాతో ఉండుగా. 4, 8, 12, 16, 20, 24, 28 నాతో ఉండుగా. అవి ఏమిటో ముందు చెప్పాం. అలాగే ఆహారం, ధాన్యం, ధాన్యోత్పత్తి, అలాగే దాని వృద్ధి, అగ్నిహోత్రం నాతో ఉండగాక. దీని కొరకు నేను పంచభూతాలు, దిక్పాలకులు నాయందు కరుణ చూపాలని ఇక్కడ చెప్పబడిన సంఖ్యలు సరి సంఖ్యలు భూలోక సంబంధమైనవిగా, బేసి సంఖ్యలు దేవలోక సంబంధించినవిగా వ్యాఖ్యాతలు చెప్పారు. ఇంకొక వ్యాఖ్య, ఒక ప్రకృతి, 3 గుణాలు, పంచభూతాలు, 7 ఇంద్రియాలు, నవరంధ్రాలు, ఇలా ప్రతి ఒక్క సంఖ్య ఒక విశేషమైన ప్రాధాన్యం సంతరించుకున్నట్టు. కామధేను దేవతలను ఆహ్వానించుగాక, కార్యాలు చేయుగాక, బృహస్పతి మంత్రాలు చదువుగాక, విశ్వదేవుడు పద్ధతి చెప్పుగాక. భూమాత మాకు ఆటంకాలు కలిగించకు, నేనెప్పుడూ మంచి ఆలోచనలతో సత్కార్యాలు చేస్తూ దేవతల ప్రీతికరమైన వస్తువులు తెచ్చి సమర్పిస్తా. సజ్జనులారా, నేను ఈ విధంగా చేసినందుకు ఆ దేవత పితృదేవత నన్ను రక్షింతుగాక. ఇక చివరికి శాంతి మంత్రం.
ఓం ఇడా దేవహోర్మనుర్యజ్ఞని బృహస్పతి రుగ్ధామదానిశగం శిషద్విశ్వే దేవాః సూక్తవాచః పృథివిమత్కం పృథివి మాతర్మా మాహీ గింసేర్మధు మనిష్యే మధు మనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాసకం శుశ్రూణేభ్య శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యంతం మా దేవా అవంతు శోభాయై పితరోనువదంతు. అజ్ఞానాజ్జినివా జ్ఞానాజ్ఞాపపూజాతికం మయా కృతం తదస్తు సఫలం కృపయా తవ శంకరం. ఓం శాంతి శాంతి శాంతి. ఇది శ్రీకృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహితాయాం చతుర్థకాండే సప్తమ ప్రపాఠకే శమకం సమర్పం. ప్రకారాంతరేణ రుద్రాజ శుద్ధస్ఫటిక సంకాయం త్రినేత్రం పంచవక్త్రకం గంగాధరం దశభుజగం సర్వాభరణభూషితం నీలగ్రీవకం శశాంకచకనం నాగయజ్ఞోపవీతినం నాగాభరణభూషితం వ్యాఘ్రచర్మోత్తరీయక కమండల్వక్షసూత్రధర అభయవరదకరం శూలహస్తం జ్వలంతం కపిలజటిలం శిఖాం ఉద్యోతధారిణం వృషస్కంధ సమారూఢం ఉమాదేహార్ధధారిణం అమృతేనాప్లుతం పృష్టం హృష్టం దివ్యభోగ సమన్వితం దిగ్దేవతా సమాయుక్తం సురాసుర నమస్కృతం నిత్యం చ శాశ్వతం శుద్ధం ధ్రువమక్షరమవ్యయం సర్వవ్యాపినమీశానం రుద్రం వై విశ్వరూపిణం ధ్యాయేత్. శుద్ధ స్ఫటికంలాగా ప్రకాశించే వాడిగా, మూడు కళ్ళున్నవాడుగా, 5 ముఖాలున్నవాడుగా, 10 భుజాలున్నవాడుగా, సర్వ ఆభరణాలతో అలంకరింపబడిన వాడిగా, నీలకంఠంతో రుద్రుని ఖండపు గుర్తుతో సర్పపు యజ్ఞోపవీతాన్ని, నాగాభరణాన్ని, పులి చర్మపు ఉత్తరీయం, హస్తాలలో కమండలం, జపమాల, అభయం వరదానం తెలిపే హస్తముద్ర, హస్తాంలో శూలం కలిగి ప్రజ్వలిస్తూ కపిలవర్ణం ఎరుపు పసుపు కలిపిన రంగు గల జటలు పైకి ఎత్తబడి కట్టబడిన శిఖ కలిగి నంది వృషభ మూపును ఆరోహించి దేహార్థంలో ఉమను కలిగి అమృతంతో తడిసిన వాడిగా హర్షం దివ్య భోగాలు కలిగి దిగ్దేవతలతో కూడిన సురాసురుల నమస్కారాలు అందుకునే వాడిగా నిత్యుడిగా శాశ్వతుడిగా శుద్ధుడిగా సర్వవ్యాపి అయిన ఈశానుడిగా సకల జగద్రూపుడిగా రుద్రుణ్ణి భావించి ధ్యానించాలి. ఒక మరణాన్ని సహితం అధిగమించవచ్చన్న సాధనం జన్మకు మృత్యువుకు అతీతంగా ఉండే తత్వాన్ని సూచిస్తుంది. మనిషిలో శ్వాస నింపేది మళ్ళా దాన్ని తీసుకుపోయేది కూడా ఆ పరమాత్మే అని చెప్తారు. నమకం చమకం చైవ పురుష సూక్తం తథైవ చ నిత్యంతయం ప్రాయున జనో బ్రహ్మలోకే మహీయత్. నమక చమకాలు ఎవరైతే 3 సార్లు పురుష సూక్తంతో ప్రతిరోజు చదువుతారు వాళ్లకు బ్రహ్మలోక ప్రాప్తిస్తుంది. నమక చమకాలలో 11 భాగాలే ఉంటాయి. ఒక్కో భాగాన్ని అనువాకం అంట. మొదటి అనువాకంలో పరమశివుడి తన రౌద్ర రూపాన్ని చలించి తన అనుచరులను ఆయుధాలను త్యజించమని ప్రసన్నం చేసుకుంటూ ప్రార్థిస్తారు. శాంతించిన స్వామి దయతల్చమని ప్రార్థించే భావం. ఆ పంక్తులలో ఎన్నో నిగూఢమైన రహస్యాలున్నాయి. కొన్ని ఆయుర్వేదులు మందులు తయారు చేసే విధానాలు కూడా ఉన్నాయట. అనువాక 2లో ప్రకృతిలో ఔషధాలలో సర్వంతర్యామి అయిన రుద్రుడికి సంసార బంధాలు సడలించమని ప్రార్థన. శత్రు వినాశనాన్ని, సంపద మరి రాజ్యప్రాప్తికి, జ్ఞాన సాధనకు ఈ అనువాకం చదువుతా. మూడవ అనువాకంలో రుద్రుని ఒక దొంగగా వర్ణిస్తూ అతడు సర్వాత్మ. ఈ విషయంలో మనిషి మహాస్వరూపాన్ని అర్థం చేసుకోక నిమిత్త బుద్ధిని అలవర్చుకుంటాం. ఈ అజ్ఞానాన్ని చౌర్యం చేసి జ్ఞానం అనే వెలుగులు మనలో ప్రతిష్ఠిస్తాడు ఆయన. ఈ అనువాకం వ్యాధి నివారణ కూడా చదువుతారు. అనువాకం 4. ఇందులో రుద్రుడు సృష్టికర్త, కారకుడు, చిన్న పెద్ద ప్రతిదీ ఆయన చేసేదే. ఈ అనువాకాన్ని క్షయ, మధుమేహం, కుష్ఠవ్యాధి నివారణ కోసం చదువుతారు. ఐదవ అనువాకంలో రుద్రుడు పారే నీట ఉండే రూపంగా, అంటే ప్రవహించే నీటిలో ఉండేవాడుగా కొనియవాడు. అతడి పంచతత్వాలు వర్ణించబడి, అంటే సృష్టి, జరపడం, పరిరక్షించడం, నశించడం, అజ్ఞానంలో బంధింపబడడం, అలాగే మోక్షం. అనువాకం 6లో ఇంద్రుడు రుద్రుడు కాలరూపం, అతడు అన్ని లోకాల కారణం, వేదరూపం, వేదాంత రూపం. 5, 6 అనువాకాలు ఆస్తులు పెంపు, శత్రువుల మీద విజయాన్ని, రుద్రుడు వంటి పుత్రుణ్ణి కోరుకుంటూ గర్భస్రావం రాకుండా చెయ్యటానికి, సుఖప్రసవానికి, జ్యోతిషపరమైన ఇబ్బందులు నివారించటానికి, పుత్రుల పరిరక్షణకు చదువుకుతారు. 7వ అనువాకం నీటిలో, వానలో, మేఘాలలో ఇలా అన్ని రూపాలలో ఉన్న రుద్రుణ్ణి వర్ణిస్తుంది. ఈ అనువాకాన్ని తెలివితేటలు, ఆరోగ్యానికి, ఆస్తికి, వారసులు పొందటానికి, పశు సంపద, వస్త్రాలు, భూములు, ఆయుష్, మోక్షం కోసం కూడా చదువుతారు. అనువాక 8లో శివుడు ఇతర దేవతల్లా కారకుడుగా, వాళ్ళకి శక్తి ప్రదాతగా వర్ణించబడు. ఆయన అన్ని పుణ్య నదుల్లో ఉన్నవాడు, అన్ని పాపాలు పోగొట్టేవాడు, శత్రువులను నాశనం చేసి సామ్రాజ్యాన్ని సాధించడానికి ఈ అనువాకాన్ని చదువుతారు. అనువాకం 9. ఈ అనువాకంలో రుద్రుడి శక్తి ప్రకారం సకల దేవతల శక్తిని ఇచ్చేవిగా ప్రస్తుతింపబడి సృష్టిలో సర్వశక్తులను శాసించే శివశక్తిని మించి ఇంకొకటి లేదు. ఈ అనువాకాన్ని బంగారం కోసం, మంచి సహచరి కోసం, ఉద్యోగం కోసం, భక్తుడైన కొడుకు కోసం చదువు. 10వ అనువాకం. ఈ అనువాకంలో మళ్ళా రుద్రుణ్ణి తన ఘోర రూపాన్ని ఉపశమించి పినాకధారి అయి అంబులను విడిచిపెట్టి వ్యాఘ్రచీనాంబరధారి అయి ప్రసన్నవదనంతో దర్శనమివ్వాలనే ప్రార్థన. ఈ అనువాకాన్ని ఐశ్వర్యం కోసం, వ్యాధి నివృత్తి కోసం, శక్తిమంతులతో వైరం పోగొట్టడానికి, భైరవ దర్శనార్థమై అన్ని రకాల భయాలు పోగొట్టడానికి, అన్ని పాపాలు పోగొట్టడానికి చదువుతారు. అలాగే 11. ఈ అనువాకంలో ఇవంతా నమకంలో. ఈ అనువాకంలో 5గురు రుద్రుని గొప్పతనాన్ని ప్రస్తుతించి అతని కరుణా ప్రాప్తికై నిర్బంధమైన నమస్సులు అర్పించబడి ఈ అనువాకాన్ని తమ సంతాన సౌఖ్యం కోసం, ఆయురారోగ్యాల కోసం చదువుతారు. చమకం దాని విశిష్టత. నమకం చదివాక చదువాత చమకం. భక్తుడు తనే శివరూపంగా భావించి దేవదేవుడు తనకు సర్వం ప్రసాదించమని చేసే ప్రార్థనే చమకం. ఇది ప్రతి ఒక్కరికి పనికొచ్చి జ్ఞానం నుండి మోక్షం కలిగించే మార్గంలో ప్రతి మనిషి ఆస్వాదించి చివర అంతులే ఆనందం కలగజేసే మంత్రం సృష్టికర్త. ఒక ప్రాణి నుండి ఇంకో ప్రాణికి విభేదం లేదు, సమస్తం ఆయన నుండే ఉద్భవించింది కనుక మోక్షకాంక్ష దైవత్వానికి సూచనే. ఆ పరమశివుడి అర్చించడంలో రుద్రానికి చాలా ప్రాధాన్యముంది. రుద్రం, మహారుద్రం, లఘురుద్రం, అతిరుద్రంలో తేడాలు. యజుర్వేదంలో మంత్రభాగమైన 16వ అధ్యాయాన్ని నమకంగా, 18వ భాగాన్ని చమకంగా పిలుస్తారు. ఈ 11 అనువాకాల శతరుద్రీయానికి రుద్రమని పేరు. దీన్ని ఒకసారి పఠిస్తూ చేసే అభిషేకం రుద్రాభిషేకం. రుద్రం ఏకరుద్రం అని కూడా 11 అనువాకాల రుద్రం 11 సార్లు చెప్తూ చేస్తే ఏకాదశ రుద్రాభిషేకం లేదా రుద్రి అంట. రుద్రాన్ని 21 సార్లు పఠిస్తూ చేసే అభిషేకం లఘురుద్రాభిషేకం. 11 లఘురుద్రాలు ఒక మహారుద్రం అంటే ఈ అభిషేకంలో మొత్తం 116 అనువాకాలు 1331 సార్లు పఠింపబడి ఈ మహారుద్రాలు 11 అయితే అతిరుద్రం. దీనిలో 14,640 మార్లు రుద్రం చెప్పబడి ఈ రుద్ర మంత్రాలు అభిషేకానికి వాడితే అది రుద్రాభిషేకం, హోమంలో వినియోగిస్తే రుద్రయాగం. అభిషేక తీర్థాన్ని భక్తితో గ్రహించడం ద్వారా జీవాత్మను ఆశ్రయించి ఉన్న సమస్త మాయారోగాలు తొలగి జీవుడు పరమాత్మలో ఐక్యం చెందుతారు. నమక చమకాలకు ముందు మహన్యాసం చెప్తాం. దానంటే ఇది నా రుద్రో రుద్రమర్చయత్, రుద్రుడు కానివాడు రుద్రాభిషేకం చెయ్యరాదు. ఇది ఒక ప్రమాణం. అందుకనే కల్పసూత్రకారులైన బోధాయను మహాన్యాసం అనే రౌద్రీకరణ విధానాన్ని మనకిచ్చారు. అప్పటి నుండి ఈ మహన్యాసం శ్రీ రుద్రాభిషేకాన్ని పూర్వాంగంగా ఏర్పడి మన దేశంలో ప్రసిద్ధమై బాగా దక్షిణాదిలో బాగా ప్రచారం. మరి ఈ మహాన్యాసం అంటే మహాన్యాసం అంటే భక్తుడు శ్రీ రుద్ర జప హోమ అర్చన అభిషేకాదులు చెయ్యటానికి అధికారి అవటానికి వాటికి ముందు మహామహిమలు కలిగిన రుద్రుని తనలో విశిష్టంగా న్యాసం అంటే ఉంచుకోవటం, నిలుపుకోవటం, రౌద్రీకరణ. ఇవి చాలా మహిమ పొంది దీన్ని అనుష్ఠించడంలో భక్తుడు పంచాంగన్యాసాలు వివిధ మంత్రాలు పఠిస్తారు. తన సర్వాంగాలు తాకుతుండటం చేత రుద్రుణ్ణి తన దేహ ఆత్మలలో భావించి తనలో ప్రవేశపెట్టడం చేత తానే రుద్రుడైపోతాడు. ఆ రుద్రార్చనకు అధికారం. రుద్ర మహాన్యాసం అందులో ఉండే అంగన్యాసాలు చెప్తున్నారు. 5 అంగన్యాసాలు ఉన్నాయి. 1 ప్రథమాంగన్యాసం శిఖాది అస్త్రాంతం 31 అంగన్యాసాలు. 2 ద్వితీయాంగన్యాసం మూర్ధ్నాది పాదాంతం దశాంగన్యాసం. 3 తృతీయాంగన్యాసం పాదాది పాదం దగ్గరించి మూర్ధం దాకా పంచాంగన్యాసం. 4 చతుర్థాంగన్యాసం గుహ్యాది మస్తకాంతం పంచాంగన్యాసం. పంచమాంగం హృదయాది అస్త్రాంతం పంచాంగన్యాసం. ఇవి 5 కలవారు పంచాంగ రుద్రాధ్యాయంలో శ్రీరుద్రం నమకం చమకం ముఖ్యమే. నమతో అంతమయ్యే శ్లోకాలు నమకంగా, క్షమి అనే దాంతో అంతమయ్యే శ్లోకాలు చమకంగా. ఇందులో నమకం రుద్రుడికి భక్తుడి ప్రార్థనగా, చమకం భక్తుడికి రుద్రుడి ఆశీర్వచనంగా చెప్పబడి. ఈ నమక చమక ఏ విధంగా పఠనం చెయ్యాలి అనేది చేసే రుద్ర విధిని బట్టి లఘు మహా అతి శత అనే రుద్రాన్ని బట్టి రుద్రాభిషేకానికి కానీ జపానికి కానీ ముందుగా సంకల్పం చెప్పుకో. శివాలయంలో కానీ శివలింగానికి కానీ ఇంట్లో అయితే సాలగ్రామలింగానికి కానీ అలాగే అభిషేకం చెయ్యాలనుకుంటే ముందుగా సంకల్పం చేసుకొని తర్వాత ఒకసారి పూర్తిగా నమ్మక చమకాలు చెప్పి ఆఖరుణ చమకంలోని మొదటి అనువాకం చెప్పి తర్వాత మరొకసారి నమకం పూర్తిగా చెప్పి చివరలో చమకంలోని రెండవ అట్లా 11 సార్లు చెప్పుకో. అది ఏకాదశ రుద్రాభిషేకం. ఇంట్లో సాలగ్రామానికి అభిషేకం చేసుకుంటే అభిషేకం పూర్తయిన తర్వాత ఉద్వాసన మంత్రం చెప్పి సాలగ్రామాన్ని యథాస్థానంలో పెట్టాలి.